హలో అండి, నేను మీ నాగాంజలి. ఈరోజు మళ్ళీ ఒక కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు బొబ్బరిపప్పు ముద్ద గారెలు చేశాను, పాలకూర వేసి చేశాను. మన ఛానల్లో ఎలా చేశానో చూడండి. బొబ్బరి పప్పు గారెలు చేస్తున్నాను నేను ఈరోజు. ఇది రాత్రిపూటనే నానబెట్టాలి పప్పు. నేను ఒక హాఫ్ కేజీ పప్పు నానబెట్టిన. ఇది ఒక నానినాక ఒక 4-5 సార్లు కడగాలి, ఎందుకంటే దీనికి పొట్టు ఉంటుంది. ఇది పప్పు కాబట్టి పొట్టు ఉంటుంది. కొందరేమో బొబ్బరితోనే చేస్తారు. నేనైతే ఈ బొబ్బరి పప్పుతో చేస్తున్నా. మేమైతే మా సైడ్ వరంగల్, అదే వరంగల్ తెలంగాణ సైడ్ పప్పుతోనే చేస్తాం. ఇట్లా మొత్తం వాటర్ పోయేంత వరకు ఇట్లా వాటర్ అంతా తీసేసుకొని మనం ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఏమో మిక్సీ జార్లు వేస్తున్నా. మిక్సీ పట్టుకొని ఇలా కొంచెం ముందు పప్పు తీసి పెట్టుకోవాలి. ఇది మనము గారెలు ఏంటంటే మనకు ఇట్లా క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. ఇక కొంచెం తీసుకొని పెట్టుకుంటా, కొంచెమే తీస్తున్నాను, ఎందుకంటే ఈ పప్పు కూడా కొంచెము బరకగా రుబ్బుకోవాలి. బాగా మెత్తగా రుబ్బితే టేస్ట్ పోతుంది. ఇట్లా కొంచెం కొంచెం రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత నేను చూపెడతాను మళ్ళీ. ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా కొంచెం బరకగా పట్టుకోవాలి, కొంచెం బాగా మెత్తగా పట్టుకుంటే టేస్ట్ ఉండదు. దీంట్లో ఏం వేయాలంటే నేను చెప్తాను. ఇలా కొన్ని ధనియాలు, ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక పెద్ద సైజు వెల్లిగడ్డ, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ మిక్సీ పట్టాలి. దీంట్లోనే పచ్చిమిర్చి కూడా వేయాలి. ఒక 10 తీసుకున్నా నేను, ఇట్లా మధ్యలో కట్ చేసేసిన ఒక 10 పచ్చిమిర్చి. ఇలా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇట్లా అది ఈ సాల్ట్, అదే దొడ్డు సాల్ట్ అయితే మంచిగా ఉంటుంది. దీనికి పట్టినంత వేసుకోవాలి సాల్ట్, ఉప్పు. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. ఇగో ఇట్లా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకోవాలి. దీంట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక్క పెద్ద సైజు ఉల్లిగడ్డ ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. నేను చాపర్తో కట్ చేసిన కదా, అందుకని ఇంత సన్నగా కట్ చేసిన. కాకపోతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇట్లా వేస్తే మనం తింటుంటే మంచిగా పంట కింద తాకి బాగుంటుంది. ఆ ఉల్లిగడ్డ అట్లా కట్ చేసి వేసుకుంటే. ఇక కొంచెం కొత్తిమీర, అది పుదీనా, ఇంతకుముందు కొత్తిమీర వేసాం కదా, ఇది పుదీనా. ఇవన్నీ వేసుకోవాలి.
ఇలా ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసినాం కానీ ఎంతైనా కారం సరిపోదు కదా, ఒక స్పూన్ అయితే నేను కారం వేస్తున్నా, ఒక స్పూన్. సాల్ట్ ఇంతకుముందు వేసిన కాబట్టి వేయను ఇప్పుడు సాల్ట్. అయితే దీంట్లో నేను వేసేది ఏంటి తెలుసా, ఇది పాలకూర. ఇట్లా ఒక 2 చిన్న కట్టలు తీసుకొని పాలకూర వేస్తున్నా. ఈ బొబ్బరి పప్పుకు ముద్దగారెలకైతే పాలకూర వేస్తే బాగా టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. నేనైతే ఎప్పుడు చేసినా ఇట్లనే చేస్తాను, పాలకూర వేసి. పాలకూర వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది పాలకూర. అయితే ఇంతకుముందు మనం పప్పు తీసినాం కదా, ఈ పప్పు ఇట్లనే వేసుకోవాలి. ఈ పప్పు కూడా ఇప్పుడు అన్నీ వేసిన నేను. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మనం మిక్సీ మంచిగా కలుపుకోవాలి. కొంతమంది బొబ్బరి పప్పుతోనే చేస్తారు, కొంతమంది బొబ్బర్లు కూడా నానబెట్టి కూడా చేస్తారు. ఇక అప్పుడైతే పొట్టు పోదు కదా. ఇప్పుడు మనం బొబ్బరి పప్పు వక్కలాగా అయిపోతుంది కదా, అప్పుడు మనం నానినంటే పొట్టు అంతా వచ్చేస్తూ ఉంటుంది. ఆ పప్పును మంచిగా ఒక 3-4 సార్లు కడిగితే పప్పు అంతా పొట్టు అంతా ఊడిపోతుంది. మనం అదే నైట్ చేసుకోవాలంటే పొద్దున నానబెట్టుకోవాలి.
మళ్ళా మొదటికి వచ్చింది.
ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ ఇంకా ఇప్పుడే చేసాను. ఇట్లా మంచిగా కలుపుకోవాలండి. ఇగో ఇట్లా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇగో ఇప్పుడు మనము గారెలు వేసుకుందాం. నూనె పెట్టినా చూడండి, ఈ ఆయిల్ వేడవుతుంటే మనం గారెలు వేసుకుందాం. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా అంటారు, మేమైతే ముద్ద గారెలు అంటాము. ఈ విధంగా కొంచెము సిమ్ము పెట్టుకోవాలి. ఇది మరీ హై పెట్టుకున్నాం అనుకో మంట లోపల పచ్చిగా ఉంటుంది, పైన ఇట్లా ఎర్రగా అయిపోతాయి. కొంచెం మంట సిమ్ము పెట్టుకొని, సిమ్ కొంచెం మధ్య రకంగా పెట్టుకొని వేయించుకున్నాం అనుకో, అప్పుడు లోపల వరకు కాలుతుంది, మంచిగా వేగుతాయి గారెలు. ఈ పాలకూర వేసి ఒకసారి ట్రై చేయండి, నాకు కామెంట్లో పెట్టండి ఎలా వచ్చినాయో.
ఇట్లా కాలితే కానీ లోపల కొంచెం పచ్చిగా ఉంటాయి. మనం కొంచెం మీడియం సైజ్ మంట మీద కాల్చుకోవాలి. అసలు ఏ వంట చేసినా కూడా కొంచెం సిమ్ము పెట్టుకొని మీడియం రకం చేస్తే ఎంత మంచి ఏ కర్రీ అయినా కూడా టేస్ట్ బాగా వస్తుందండి. హై మీద పెట్టినామంటే అది కూర మాడిపోతుంది, అది లోపల వరకు వేగదు, దాని టేస్ట్ మారుతుంది. ఇక ఈ విధంగా కాల్చుకొని అన్నీ ఒక ప్లేట్లోకి వేసుకున్నాం. ఇంకా అన్నీ ఇలాగనే చేసుకోవాలండి, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క వాయి ఇలాగనే చేసుకోవాలి. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేసుకోండి.